సార్లు చర్చ కూడా జరిగింది. కానీ ఈరోజు మనమందరం కూడా దీన్ని క్లారిటీగా మళ్ళీ అమలు చేయడానికి ఏప్రిల్ ఫస్ట్ నుంచి నూతన సంవత్సరం వస్తుంది. ఏదో రాష్ట్రంలో స్వర్ణాంధ్ర విజన్ కాకుండా దీన్ని లాస్ట్ మైల్లో ప్రతి ఒక్క వ్యక్తికి తీసుకుపోవడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. విజన్ అంటే కొంతమందికి కాదు, సమిష్టిగా ఎవరైతే చివరున్న వ్యక్తిని కూడా భాగస్వాములు చేయాల్సిన అవసరం ఉంది. ఇది మనం పదో నెల, తొమ్మిది నెలలు అయినాయి. ఆ రోజు ఎన్నికల్లో ఒక హామీ ఇచ్చాం. నేను కానీ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కానీ, అదే మరి నరేంద్ర మోడీ గారు, బీజేపీ ఈరోజు దేశంలో ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు కానీ, మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని ఒక హామీ ఇచ్చి ప్రజల్లో కూడా ఒక చైతన్యం తీసుకొచ్చాం. ఆ చైతన్య ఫలితం మీరు చూస్తే చరిత్రలో ఎప్పుడూ రానటువంటి రిజల్ట్స్ తొంభై మూడు శాతం హిట్ రేట్ వచ్చిందంటే అది ప్రజల ఆమోదం. ప్రజల్లో ఒక హై ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకొని మనల్ని ఆశీర్వదించారు. తొమ్మిది నెలల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికాం. అభివృద్ధి కార్యక్రమాలకు కూడా మళ్ళీ ట్రాక్ తప్పిన అభివృద్ధిని ట్రాక్లో పెట్టే పరిస్థితికి వచ్చాం. ఇవి రెండు జరగాలంటే ఒక సుపరిపాలన కావాలి, గుడ్ గవర్నెన్స్ కావాలి. అలాంటి గుడ్ గవర్నెన్స్ ప్రాక్టీస్ అన్నీ తీసుకొని మనం ముందుకు పోతున్నాం. అయితే ఇవన్నీ చేయడం ఒక ఎత్తు అయితే మనం అందరం ఆలోచించాల్సింది, ఒక నాయకుడికి ఈరోజు ఆలోచించి రేపు ఆలోచించడం కాదు, ఒక దూరదృష్టితో కూడా ఆలోచిస్తే తద్వారా రాబోయే రోజుల్లో ఒక ప్రణాళిక తయారు చేసుకొని మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. దగ్గర దగ్గర లేట్ నైంటీస్ ఆ రోజుట్లో హైదరాబాద్ సమైక్య ఆంధ్రప్రదేశ్కి విజన్ ఇరవై ఇరవై తీసుకొచ్చాం. ఆ రోజు నేను అసెంబ్లీలో పెట్టినప్పుడు చాలామంది కూడా విమర్శించే పరిస్థితికి వచ్చారు. అయితే ఈరోజు ప్రధానమంత్రి, అది ఈరోజు మీరు హైదరాబాద్ని చూస్తే ఆ రోజు నేను చెప్పిన దానికంటే ఇంకా ఎక్కువ జరిగింది. ఈరోజు దేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఉండే రాష్ట్రం ఏదంటే దానికి చిరునామాగా తెలంగాణ ఉండే పరిస్థితి వచ్చిందంటే ఆ రోజు చూపించిన విజన్ అని చెప్పి కూడా నేను మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు ప్రధానమంత్రి గారు Viksit Bharat two zero four seven తీసుకొచ్చారు. రెండు వేల నలభై ఏడుకి జీడిపి ముప్పై ట్రిలియన్ యుఎస్ డాలర్స్ కింద పెట్టుకున్నారు. పర్ క్యాపిటా ఇన్కమ్ పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ పెట్టుకొని ఒక ప్రణాళిక తయారు చేసి దానికి అనుగుణంగా వారు పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మనం కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ ఒక టూ జీరో ఫోర్ సెవెన్ తయారు చేస్తూనే నిర్దిష్టమైన లక్ష్యాలతో ఎక్కడెక్కడ ఏ విధంగా పనిచేయాలి, ఏ ఏ రంగాల్లో ఆలోచించాలి, ఇంకొక పక్క ఇప్పుడు ఎక్కడున్నాం, దీన్ని ప్లానింగ్ ద్వారా ప్రతి సంవత్సరం ఏ విధంగా మనం మూవ్ అయిపోతున్నాం. కడానికి ఉండే గౌరవ శాసనసభ్యులకు కూడా మీకు ఎప్పుడూ దొరకనేటువంటి ఒక అరుదైన అవకాశం ఇది. మీరు కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావడం. ఒకప్పుడు మీరందరూ కూడా ఇక్కడ కూర్చొని ఒక పాలసీ వస్తేనో ఒక ఇష్యూ వస్తేనో మాట్లాడడం, మళ్ళీ మీరు అభివృద్ధిలో భాగస్వాములు కాలేదు. అట్లా కాకుండా మీ నియోజకవర్గంలో మిమ్మల్ని నమ్మి, అంటే మేము ముగ్గురు కూడా మూడు పార్టీలు కలిసి ప్రజలకు హామీలు ఇచ్చినప్పటికీ ఎమ్మెల్యేగా మీరు అక్కడ ప్రజలకు కొన్ని నిర్దిష్టమైన హామీలు ఇచ్చారు. ఒక వాళ్ళల్లో కూడా ఒక హోప్ని క్రియేట్ చేశారు. ఆ హోప్ని లాజికల్గా తీసుకుపోవాలనుకుంటే మిమ్మల్ని కూడా భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతోనే మీ నియోజకవర్గ విజన్ డాక్యుమెంట్ని సఫలీకృతం చేసే బాధ్యత మీ అందరికీ అప్పచెప్తున్నాం. దానికి ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుంది. సద్వినియోగం చేసుకునే బాధ్యత మీ మీద ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నెక్స్ట్, నేను అధ్యక్ష ఎక్కువ పోకుండా మీకు అర్థం కావాలి, రాష్ట్రంలో ప్రజలకు అర్థం కావాలి ఏం చేయబోతున్నాం, దీన్ని ఏ విధంగా చేయాలనో మీకు కూడా ఎప్పటికప్పుడు చేయూతనివ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తూ, ఈరోజు మీరు చూస్తే అధ్యక్ష, అక్కడ నేను ముందే చెప్పాను, దేశంలో పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ పెట్టుకున్నారు. అంటే దగ్గర దగ్గర పద్దెనిమిది వేలు అంటే మనం అనుకున్నట్టు మనమైతే నలభై రెండు వేలు పెట్టుకున్నాం. అంటే దేశంలో పర్ క్యాపిటా ఇన్కమ్ పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్ అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు వేల యుఎస్ డాలర్స్ పెట్టుకున్నాం. అంటే జిఎస్డి పర్ క్యాపిటా ఇన్కమ్ యాభై ఐదు లక్షలు రాబోయే నలభై ఏడుకు సాధించే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. జిఎస్డిపి మీరు వచ్చినప్పుడు దగ్గర దగ్గర మీరు చూస్తే అధ్యక్ష మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి ఆదాయంగా పెట్టుకున్నాం. ఇది జరగాలంటే పదహైదు శాతం సంవత్సరం మనం అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. అయితే వెరీ అంబిషియస్ ప్లాన్, అసాధ్యం కాదు, ఇది సాధ్యం. మనం కానీ సమర్థవంతంగా ప్రాధాన్యతలు పెట్టుకొని టెక్నాలజీ కరెక్ట్గా ఉపయోగించుకుంటే ఇది సాధిస్తామనే ఒక విశ్వాసం ఉంది. గడిచిన పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాల కాలంలో సిఏజిఆర్ అంటే ఐదు సంవత్సరాల ఆవరేజ్ తీసుకుంటే పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ మనం గ్రో అయ్యాం. పద్నాలుగు పంతొమ్మిది కంటే కూడా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓవరాల్గా గ్రో కావాల్సిన అవసరం ఉందని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ చూస్తే అధ్యక్ష, పదహైదు పర్సెంట్ గ్రోత్ సంవత్సరం సంవత్సరం, మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు G S D P contribution, per capita income యాభై ఐదు లక్షలు, మ్యాక్రో టు మైక్రో అప్రోచ్. ఇక్కడి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి అన్ని డిపార్ట్మెంట్ల నుంచి లాస్ట్ మైల్లో ఫ్యామిలీ వరకు ఇంటిగ్రేట్ చేయాలనేది ఇందులో ప్రధానమైన లక్ష్యం. నెక్స్ట్, ఇక్కడ చూస్తే అధ్యక్ష మీకు ఒక ఐడియా, నేనేదో ఇరవై సంవత్సరాలకు ఇరవై మూడు సంవత్సరాలకు ఏం జరుగుతుందో చెప్పడం లేదు. ఇప్పుడు కూడా మీరు ఒకసారి చూసుకుంటే ఇరవై మూడు ఇరవై నాలుగు అగ్రికల్చర్ అండ్ అలైడ్ నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్. ఇండస్ట్రీ మూడు లక్షల పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు. సర్వీస్ సెక్టర్ ఐదు లక్షల నలభై ఏడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు. మొత్తం కలిసి పన్ పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు కోట్లు. మొత్తం పర్సంటేజ్ వచ్చి గ్రోత్ వచ్చి మీరు చూస్తే ఎనిమిది పాయింట్ ఆరు పర్సెంట్. అదే మరి పర్ క్యాపిటా జిఎస్టిపి రెండు కోట్ రెండు లక్షల అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు తొంభై ఐదు రూపాయలు. అదే ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు తెలుగుదేశం మీ యొక్క ఎన్డీఏ కూటమి అధికారంలో తొమ్మిది నెలలు ఉంది. ఈ తొమ్మిది నెలల్లో మీరు చూస్తే అగ్రికల్చర్ అండ్ అలైడ్ ఐదు లక్షల పన్నెండు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లు పెరిగింది. ఇండస్ట్రీ మూడు లక్షల నలభై వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు పెరిగింది. సర్వీస్ సెక్టర్ ఆరు లక్షల పన్నెండు వేల నలభై ఐదు కోట్లు పెరిగింది. మొత్తం కలిసి పదహైదు లక్షల తొంభై మూడు వేల అరవై రెండు కోట్ల రూపాయలు.
ఇక్కడ గ్రోత్ రేట్ వచ్చి పన్నెండు పాయింట్ సున్నా రెండు. పర్ క్యాపిటా ఇన్కమ్ మీరు చూస్తే రెండు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై ఎనిమిది రూపాయలు ఈ సంవత్సరం. అంటే లాస్ట్ ఇయర్ కంటే ముప్పై రెండు వేలు దగ్గర దగ్గర పెరిగే అవకాశం వచ్చింది. ఇక్కడి నుంచి మళ్ళీ మీరు చూస్తే ఇరవై ఐదు ఇరవై ఆరుకి పదిహేడు పర్సెంట్ గ్రోత్ పెట్టుకున్నాం. ఎందుకంటే కొంచెం ఈ సంవత్సరం అంతా కానీ అన్ని రంగాల్లో స్ట్రీమ్లైన్ చేయగలిగితే వస్తున్నది ఒక నమ్మకం. అందుకనే పదిహేడు పర్సెంట్ పెట్టుకున్నాం. పరక దానివల్ల జిఎస్టిపి పద్దెనిమిది లక్షల అరవై ఐదు వేల ఏడు వందల నాలుగు కోట్లు రావాలి. అగ్రికల్చర్, ఇండస్ట్రీ, సర్వీస్ ఏ విధంగా వస్తాయని కూడా పెట్టాం. మూడు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క రూపాయలు.